అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కేకే సర్వేకి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక సీట్లు వైసీపీకి రాబోతున్నాయి అని చెప్పింది సర్వే. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట అరవైకి పైగా స్థానాలు కూటమికి రాబోతున్నాయి అని చెప్పిన సర్వే. కాబట్టి రెండుసార్లు ఆ సర్వే అటు ఇటుగా నిజమైంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కేకే సర్వే అంటే చాలా క్రెడిబిలిటీ ఉన్న సర్వేగా పేరు తెచ్చుకుంది. అయితే ManamTv మొన్న ఎన్నికల్లో కూటమి గెలవబోతుందని ఎంత బలంగా చెప్పిందో అంతే బలంగా చెప్పింది కేకే సర్వే. ఇప్పుడు ఆ కేకే సర్వే కూటమి ఏడాది పరిపాలన మీద కూడా సర్వే చేసింది. ఆ పరిపాలనలో ప్రజలు ఏ రకంగా స్పందించారు, కూటమి పరిపాలన పట్ల ప్రజల్లో ఏ రకమైనటువంటి అంచనాలు ఉన్నాయి, ఏ రకమైన అభిప్రాయాలు ఉన్నాయి అనేది మనం వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు కేకే సర్వే సంస్థ నిర్వాహకులు కేకే గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, ఏంటి కూటమి వన్ ఇయర్ పరిపాలన మీద మీరు జిల్లాల వారీగా నియోజకవర్గాల వారీగా సర్వే చేశారా? చేస్తే వచ్చినటువంటి రిజల్ట్ ఏంటి ఒకసారి ManamTv ప్రేక్షకుల కోసం.
అంటే ఇది ఆంధ్రప్రదేశ్కే పరిమితం కాదండి. ఇప్పటిదాకా ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏంటంటే, ఎవరైనా మనకు రిక్వెస్ట్ చేస్తే, మన సర్వే కానీ ఎనీ సర్వే ఏజెన్సీస్ కానీ ఎనీ డేటా కలెక్షన్ మీద పనిచేసే వాళ్ళు
ఓకే
వాళ్ళు అనుకున్న రిక్వైర్మెంట్ ప్రకారంగా వాళ్ళు చేసి వాళ్ళకి కావాల్సినటువంటి రిపోర్ట్. బట్ బట్ ఇక్కడ మేము చేస్తున్న మోడల్ ఓవర్ ఇండియా అన్ని స్టేట్స్లో ఒక న్యూ మోడల్తో ముందుకు వస్తున్నాం. దానికి పేరు పారావీల్ అని పెట్టుకున్నాం. సో రేపు పొద్దున పన్నెండవ తారీఖున ఏపీతో మొదలు పెడుతున్నాం. రాదర్ దాన్ రిక్వెస్ట్తో చేసేదానికంటే కూడా ఇప్పుడు let's assume AP ఉందనుకోండి, ఏపీతో మొదలుపెట్టి మిగతా నాలుగు వేల నియోజకవర్గాలు all over India within two three ఇయర్స్లో కంప్లీట్ చేయాలని ప్లాన్తో ఇప్పుడు కమింగ్ బీహార్ చేస్తున్నాం, తమిళనాడు చేస్తున్నాం, like West Bengal, Telangana start చేస్తున్నాం.
okay
బట్ స్టార్టెడ్ విత్ ap అండి. సో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు సంపూర్ణంగా అంటే దాదాపుగా ముప్పై ఆరు ముప్పై ఎనిమిది అంశాలతో కూర్చొని రిపోర్ట్ చదవాలంటేనే కనీసం ఒక హాఫ్ డే కేటాయించేంత డేటాని కలెక్ట్ చేసి త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటే నియోజకవర్గాన్ని సెంట్రిక్గా పెట్టుకొని అది ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. పారావీల్ డాట్ కామ్ కావచ్చు, దాని నుంచి డౌన్లోడ్ చేసిన వెబ్సైట్లో కావచ్చు, any M L A or any aspirant can download అండి. సో ఈ మోడల్లో ముందుకు వస్తున్నాం. కేవలం ap కోసమే ఇది స్టార్ట్ చేసింది కాదు, ap కూడా ఒక భాగం దీంట్లో.
ఓకే ఏంటి సార్ ఇప్పుడు వన్ ఇయర్ కూటమి పరిపాలన మీద మీ అంచనా ఏంటి, ప్రజల్లో ఉన్నటువంటి విషయం?
సో నేను చెప్పినట్టుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నియోజకవర్గ వారీగా చేసాము. బట్ ఆబ్వియస్లీ అప్పర్ లేయర్లో స్టేట్ లెవెల్లో ఉన్న ఇష్యూస్ కూడా దాంట్లో ఇంక్లూడ్ అవుతాయి కాబట్టి సో దాని గురించి మేము చెప్పాలన్నా తెలియజేయాలన్నా కొన్ని పాయింట్లు ఓపెన్ అప్ చేయాలి కాబట్టి ఆబ్వియస్లీ మన నాలుగో తారీఖు లాంచ్ చేసినప్పుడు కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఓవరాల్గా జర్నలిస్టులు అడిగిన చాలా ప్రశ్నలకి సమాధానం చెప్తూ కొన్ని కొన్ని పాయింట్స్ రివీల్ చేయడం జరిగిందండి. దాంట్లో ప్రధానంగా కూటమి ప్రభుత్వం అప్పర్ లేయర్లో పాజిటివ్ ఉన్నప్పటికీ కూడా నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేల పరంగా కూడా ఎక్కువ వ్యతిరేకత, నెగిటివిటీ వచ్చింది. దాంట్లో మోస్ట్ ఆఫ్ the వ్యతిరేకత ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ గెలిచిన వాళ్ళ మీద ఉందని, ఆ స్పేస్ క్రియేట్ అవ్వడం మొదలైంది అనే విషయాల మీద డిస్కస్ చేసాం.
ఓకే
ఇలా కొన్ని కొన్ని వాళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పడం జరిగిందండి.
ఓకే ఓకే సార్, అభివృద్ధి విషయంలో ఏ రకంగా ఉంది, సంక్షేమ విషయంలో ఏ రకంగా ఉంది?
అంటే అదేనండి, అభివృద్ధి సంక్షేమం అనేది స్టేట్ లెవెల్ సెక్షన్స్లోకి వెళ్తున్నాయి కాబట్టి పీపుల్ are waiting. But సంక్షేమ పథకాల విషయంలో ఆబ్వియస్లీ ఆ డిస్టెన్స్ కావచ్చు, చిన్న వెయిటింగ్ ఇంకా ఇన్ని రోజులు అనేది కావచ్చు ఉంటుంది. దీంట్లో ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క వెయిటేజ్ ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ పెన్షన్ స్కీమ్ ఉందనుకోండి, అది రిక్వైర్డ్కి సంబంధించిన అంటే కంపల్సరీ కావాల్సిన స్కీమ్ అవుతుంది. ఇప్పుడు ఫ్రీ బస్ స్కీమ్ ఉందనుకోండి, ఇది ప్రకటించేశారు కాబట్టి కంపల్సరీగా ఇవ్వాల్సి వచ్చిన పొజిషన్లో ఉంటుంది.
అవును
ఇలా ఒక్కొక్క స్కీమ్కి ఒక్కొక్క వెయిటేజ్ ఉంటుంది. ఆ వెయిటేజ్ ఎక్కువ ఉన్న స్కీమ్స్ని డిలే చేసే కొద్దీ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఎక్కువ ఉంటుంది రాదర్ దాన్ ప్రజల రిక్వైర్మెంట్ కాకుండా మనం ముందుకు వచ్చిన స్కీమ్స్ని పక్కన పెడితే. ఇప్పుడు
సార్, ఇప్పటికే అనేక మంది విశ్లేషకులు కూడా కూటమి వన్ ఇయర్ పరిపాలన మీద విశ్లేషణ చేశారు, మేము కూడా చేశాము. అదే ప్రొఫెసర్ కె నాగేశ్వర్ లాంటి వాళ్ళు కూడా చేశారు. వాళ్ళు చెప్తుంది ఏంటంటే కూటమి ప్ర ప్రభుత్వం మీద గ్రౌండ్ లెవెల్లో చాలా పాజిటివ్ అంశాలే ఇప్పటికీ పనిచేస్తూ ఉన్నాయి, వైసీపీ చెప్తున్నటువంటి వ్యతిరేకత ఇంకా క్రియేట్ కాలేదు అనేది ఒక అంచనాగా చెప్తా ఉన్నారు. మీకు కూడా అదే అనిపించిందా, కొంచెం భిన్నంగా అనిపించిందా?
నేనంటే ఇది వేరే వాళ్ళు అన్న దానికి నేను కమెంట్ చేయలేనండి.
చేయరు. అవును, మీ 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 వర్షన్లో చెప్పండి అంతే.
యా, నేను చాలాసార్లు చెప్పినట్టుగా ఇందాక ఎక్స్ప్లెయిన్ మీకు ముందు మొదటి ప్రశ్నకి ఎక్స్ప్లెయిన్ చేసినాక ప్రభుత్వం అనేది వేరు, ఎమ్మెల్యే పని అంటే మొత్తం కేటగిరీకి వచ్చిన దీంట్లో రెండు భాగాలు డివైడ్ చేస్తే సిబిఎన్ గారి పనితీరు ఎలా ఉంది, పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది, లేదా లోకేష్ గారి ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది, ఇది వేరు. ఎందుకంటే ఎవ్రీ do every రోజు ఎవ్రీ డే తనకి నియోజకవర్గంలో తన ఊర్లో తను ఆఫీస్కి వెళ్ళే ప్రాంతంలో కావచ్చు, లేకపోతే ఊర్లో పొలానికి సంబంధించిన విషయం కావచ్చు, లేదా రోడ్లు కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, పథకాలు కావచ్చు, ఎమ్మెల్యే పనితీరు కావచ్చు, అవైలబిలిటీ కావచ్చు, ఒక ఇరవై శాతం స్టేట్ లెవెల్లో ఆలోచిస్తుంటే ఎనభై శాతం తన ఊరు, తను కలిసే వ్యక్తులు, కులాల పరంగా, మతాల పరంగా, ఇష్యూస్ పరంగా ఎవ్రీడే తనకి అది ట్రావెల్ అవుతుంటుంది.
అవును అవును
కానీ సిబిఎన్ గారు ఈరోజు కొత్తగా ఏ పథకం ఇచ్చారు, శ్రీకాకుళం ఉన్న వాళ్ళకి విజయవాడ గురించి, విజయవాడలో ఉన్న వాళ్ళకి రాయలసీమలో ఓపెన్ చేసే పథకాల గురించి కంటే కూడా ఎయిటీ పర్సెంట్ నా ఉద్యోగం, నా జాబు, నా పిల్లలు, నా హాస్పిటల్, నా స్కూలు, నా పనితీరు, నేను పెరిగే ధరలు ఏంటి, వీటి ఇంపాక్ట్ సైకలాజికల్లీ ఎక్కువ ఉంటుంది.
అవును సార్, ఇంకొక మాట కూడా చెప్పండి, మీరు నియోజకవర్గాల వారీగా చెప్తున్నారు కాబట్టి నేను అడుగుతున్నాను. ఇప్పుడు మొత్తంగా ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారి పనితీరు మీద ఆంధ్రప్రదేశ్ ప్రజల అభిప్రాయం ఏంటి?
అదే ఇప్పుడు స్టిల్ ఇప్పుడు మేజర్ అంశాలు ఉన్నాయండి. పోలవరం ఉంది, స్టీల్ ప్లాంట్ ఉంది, ఇక్కడ ఇలాంటి అమరావతి ఉంది.
ఎస్. అమరావతి.
ఇలాంటి హయ్యర్ ప్రాజెక్ట్స్కి పీపుల్ స్టిల్ are waiting అండి. Not taking the sites అంటే ఇది కాదని అవదని ఇంకా పొజిషన్ తీసుకోలేదు. బట్ వన్ ఇయర్ అయింది కాబట్టి people are waiting.
Pawan Kalyan గారి పనితీరు పట్ల?
అన్నీ అంతేనండి ఓవరాల్గా పథకం. ఇప్పుడు వ్యక్తిగతంగా పార్టీ అంటే మీరు పార్టీగా టీడీపీ జనసేనగా అడుగుతున్నారా లేకపోతే కూటమిగా అడుగుతున్నారా?
లేదండి, వ్యక్తులుగా అడుగుతున్నాను. పవన్ కళ్యాణ్ గారి పట్ల ఉన్నటువంటి అభిప్రాయం, చంద్రబాబు నాయుడు గారి పట్ల అభిప్రాయం, లోకేష్ గారి పట్ల అభిప్రాయం, తర్వాత ఎమ్మెల్యేల కాడికి వద్దాం.
యా, వ్యక్తుల పట్ల అంటే టేకింగ్ డిసిషన్స్ what ever వాళ్ళు తీసుకుంటున్నారో వాటి మీద డైరెక్ట్ ఇంపార్టెంట్ ఉంటుంది. దాని మీద హయ్యర్ లెవెల్లో పార్టీల మీద ఉంటుంది. వ్యక్తుల మీద అయితే ప్రస్తుతానికి టూ మచ్ పాజిటివ్ కాదు, టూ మచ్ నెగిటివ్ కాదు. బట్ వెయిట్ అండ్ సీ అన్న మెథడ్లో.
ఓకే, కాన్స్టాంట్ మోడ్ ఉంది
కరెక్ట్.
అంతే కదా. మరి ఎమ్మెల్యేల వారీగా అంటే ఉత్తరాంధ్రలో ఎక్కువ ఉందా, రాయలసీమలో ఎక్కువ ఉందా, కోస్తాలో ఎక్కువ ఉందా వ్యతిరేకత?
అంటే ఆన్ యావరేజ్ అన్ని చోట్ల డ్యామేజ్ అయితే ఎక్కువ ఉందండి. బట్ డ్యామేజ్ అపోజిషన్ వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్ పొజిషన్లో ఇప్పుడు ఫర్ సపోజ్ కర్నూలు ఉంది, కడప ఉంది. మీరు ఏమాత్రం three percent five percent disadvantage వైఎస్ఆర్సీపీకి ఆడినా అక్కడ తొందరగా పుష్ చేసుకునే దానికి ఓట్ బ్యాంకింగ్ కానీ ప్యాటర్న్ ఆఫ్ ప్రొఫైలింగ్ కానీ అది అడ్వాంటేజ్గా ఉంటుంది వైఎస్ఆర్సీపీ. అదే మీకు విజయనగరం ఉందనుకోండి, ఇక్కడ అలా ఈ నియోజకవర్గాలు దాని కింద నియోజకవర్గాలు అడ్వాంటేజ్గా ఉంటుంది. మీకు గోదావరి ఉందనుకోండి, కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంటుంది. ఒక త్రీ పర్సెంట్ పుష్ చేసుకోగలిగిన లేదా పుల్ చేసుకోగలిగినటువంటి still you will have lot of space to cover up.
కానీ సార్ మొన్న ఎందుకో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే కూటమి పార్టీల వైపు అదే ఈస్ట్ వెస్ట్ జరిగింది, కృష్ణా గుంటూరు జరిగింది, ఉత్తరాంధ్రలో వైజాగ్ టీచర్స్ ఎమ్మెల్సీ జరిగింది. ఈ మూడు చోట్ల కూడా కూటమి అభ్యర్థులకు గతం కంటే మించిన మెజార్టీతోటి పట్టభద్రులు ఓట్లు వేయడం జరిగింది. అంటే మేబీ రీజన్ ఏమై ఉండొచ్చు.
స్టీ ఎనీ గవర్నమెంట్ సపోర్ట్గా ఉన్నప్పుడు ఆబ్వియస్గా ఫేవరబుల్గా ఉంటాయండి.
చెప్పండి.
దాంట్లో డౌట్ అదే దాంట్లో డౌట్ అంటే ఎనీ ఇప్పుడు పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్స్ కానీ వచ్చే elections that doesn't mean that అది పార్టీకి ఉన్న యాడెడ్ అడ్వాంటేజ్లో ఉంటాయి.
ఇప్పుడు వైసీపీకి ఏమైనా అడ్వాంటేజ్ ఉంది అంటారా గ్రౌండ్లో
ఏ రకంగా అండి?
సార్?
అంటే వైసీపీకి అడ్వాంటేజ్
అంటే ఇప్పుడు ఈ ఈ వ్యతిరేకత వాళ్ళకి ఏమైనా క్యారీ ఆన్ అవుతుందా అనేది, వాళ్ళ వైపు వెళ్తుందా అనేటువంటిది.
ప్రస్తుతానికైతే ఆ పుష్ చేసి ఏదైతే ఇప్పుడు మన ఇద్దరు రెండు పాకెట్లు అనుకోండి, మీ పాకెట్లో నుంచి వచ్చే మనీ నా పాకెట్లో చేరాలంటే నా దగ్గర స్పేస్ నేను ఓపెన్ అప్ చేసి రెడీగా ఉండాలి. సో ఫస్ట్ స్టెప్ వచ్చి మీ పాకెట్ నుంచి బయటకు మూడు అనే vote banking.
అవును
At the same time నేను పుల్ చేసుకోవాలంటే ఇదేదో సింగిల్ పాకెట్ కాదు కదండి, ఒక్కొక్క ఊరు, ఒక్కొక్క గ్రామం, ఒక్కొక్క వీధి, ఒక్కొక్క మండలం నుంచి అక్కడ ఉన్న నెగిటివిటీ ఇక్కడ పుల్ చేసుకోవాలంటే అక్కడ స్ట్రక్చర్ కూడా దానికి రెడీగా ఉండాలి. ఒక ఎమ్మెల్యే గారి మీద వచ్చే వ్యతిరేకత ఇక్కడ రావాలి అంటే అక్కడ అతను అపోజిషన్ కూడా రెడీగా ఉండాలి.
అవును, అపోజిషన్ రెడీగా ఉందా?
సో ప్రస్తుతానికైతే ప్రస్తుతానికి అది ప్రస్తుతానికి అయితే ఇంకా రెడీగా లేదు.
రెడీగా లేదు. ఓకే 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 సార్, ఇంకొకటి చెప్పండి. మీరు అనేక సర్వేలు చెప్పారు, నిజమైనవి ఉన్నాయి, కొన్ని తప్పినవి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఢిల్లీ ఎన్నికల విషయంలో, హర్యానా ఎన్నికల విషయంలో కొన్ని తప్పాయి. ఎందుకు తప్పాయి అనేది మీరు ఏమన్నా రివ్యూ చేసుకున్నారా?
కరెక్టేనండి. ఇప్పుడు మహారాష్ట్ర ఉందనుకోండి, చాలా పెద్ద స్టేటు, మామూలుగా ఎక్కువ నెంబర్స్ పరంగా కూడా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కంటే కూడా పెద్ద నెంబరు, ఏరియా పరంగా కానీ అటెన్షన్ కానీ.
అవును.
దానికి మేము టూ త్రీ మంత్స్ వెచ్చించి ఫుల్ కాన్సన్ట్రేషన్ చేసాం. ఇండియాలోనే నో ఎవరు ఇవ్వలేనంత యాక్యురేట్గా దగ్గరగా ఇచ్చాం. అక్కడ ఉన్న పార్టీలు కూడా కొంతమంది సపోర్ట్ చేయడం జరిగింది, ఇవ్వడం జరిగింది.
అవునవును, మీ యాక్యురసీ ఉంది, ఒప్పుకుంటాను.
At the same time yeah at the same time మీకు చాలా చిన్న స్టేట్స్ హర్యానా కానీ ఢిల్లీ కానీ around one point five one point eight పర్సెంట్తో మనకు మనం అనుకున్నటువంటి నియోజకవర్గాలు చాలా మార్పులు జరిగాయి. అదే దీని నుంచి ఎవాల్వ్ అయిన కాన్సెప్ట్ ఇప్పుడు ఏదైతే లాంచ్ చేస్తున్నాం ఇండియా వైజ్గా పారావీల్ అనే డాట్ కామ్ని, పారావీల్ అనే వెబ్సైట్ని, ఇలా యాప్ని, దీంట్లో ఏంటంటే ఈ ఈ కాన్సెప్ట్ నుంచి బయటకు వస్తున్నాం అనమాట.
ఓకే.
రాదర్ దెన్ ఎలక్షన్స్ టైంలో మనం ఇన్వాల్వ్ అయ్యి హెక్టిక్గా ఉండకుండా, ఇప్పుడు మీరు మధ్యాహ్నం మీ ఆఫీస్లో కూడా అందరూ ఫుడ్ ఆర్డర్ చేసుకునేది అనుకోండి, జొమాటో స్విగ్గీ ఉంది, రెడీగా ఉంటుంది. సో మీరు ఆర్డర్ చేయగానే వస్తుంది. లేదా ఓలా ఊబర్ ఉంటున్నాయి, మీరు రెడీగా ఉంటుంది ఇన్ఫర్మేషన్. మీ క్యాబ్ ఒక ఐదు నిమిషాలు మీ ముందు ఉంటుంది. అంటే ఒక ఒక క్యాలిక్యులేట్ చేసుకుని నాకు ఈ రోజు ఇన్ని బుకింగ్స్ ఉంటాయనుకొని దానికి వెచ్చించి ఒక డ్రైవరు, ఒక ఆ సిస్టమ్ అంతా రెడీగా ఉంటుంది. సో అదే కాన్సెప్ట్లో రాదర్ దెన్ ఎలక్షన్స్ ఉన్న టైంలోనే, ఆబ్వియస్లీ ఎలక్షన్స్ ఉన్న టైంలో ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది. డేటా అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. మనం తీసుకుంటామా తీసుకోలేదా అనేది అంటే ఒక చిన్న ధారలాగా పారుతుంటుంది. అది నెగిటివిటీ కానీ, పాజిటివ్ కానీ, ఆస్పిరేషన్స్ కానీ, ఓట్ బ్యాంకింగ్ కానీ, క్యాస్ట్ కానీ, రిలీజియన్స్ కానీ, విలేజ్లు కానీ, గ్రామాలు కానీ, బూత్లు కానీ, పంచాయతీలు.
హ్మ్.
సో ఈ డేటాను మనం రెగ్యులర్గా మనం తీసుకోగలిగితే దాన్ని ఒక ఆర్గనైజ్డ్గా వేలో పెట్టి మనం like any other e commerce website లాగా we can push అని ఒక కాన్సెప్ట్ ముందుకు వస్తున్నాం.
హ్మ్.
అదే ఇప్పుడు మీరు చెప్పినటువంటి హర్యానా, ఢిల్లీ ఈ హడావుడి ఎలక్షన్స్ టైమే చేయాల్సిన అవసరం లేకుండా కంప్లీట్ ఈ కాన్సెప్ట్ ని రివైవ్ చేసుకుని ముందుకు వచ్చే కాన్సెప్ట్ ని దాని నుంచి ముందుకు వస్తున్నాం అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా ఈ ప్రాసెస్ నుంచి కంప్లీట్ గా మనం చేయొచ్చు. మేబీ లైన్ ఒకటే ఆబ్వియస్ గా politics, ఎమ్మెల్యేలు వాళ్ళకి, బట్ డేటా అనేది ఎన్ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ లో చేయొచ్చు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పండి, నూట డెబ్బై నియోజకవర్గాలు మనం ఇచ్చే రిపోర్టు డీటెయిల్ గా కూర్చొని రేపు పొద్దున కొనుక్కున్న వ్యక్తి స్టడీ చేయాలంటే కనీసం వన్ డే పడుతుందండి. ఓన్లీ రిపోర్ట్ కంప్లీట్ గా స్టడీ చేయడానికి చెప్తున్నాను నేను, కొన్నతను.
Okay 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 okay
so అంత హ్యూజ్ డేటాని ప్రొవైడ్ చేయబోతున్నాం.
సార్, ఇంకొక మాట కూడా చెప్పండి. సరే, ఈ కూటమి వన్ ఇయర్ పరిపాలన మీద నేను జిల్లాల వారీగా అడుగుతాను. ఆ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులు నాకు చెప్పగలరా? జిల్లాలో అంటే నథింగ్ బట్ ఎమ్మెల్యేల మీద ఉండే ప్రభావమే కాబట్టి.
అంతే కదా సార్, అది ఇంచుమించుగా అన్ని చోట్ల ఎక్కువ ఉంది సార్. ఓవరాల్ గా ఈ ఎనభై ఎనిమిది మంది వరకు కొత్త ఎమ్మెల్యేలు వచ్చారు సార్ ఓవరాల్ గా. సో కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలకి ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే సిస్టంలో ఎలా కరెక్ట్ గా ఫిట్ అవ్వాలి అన్న స్పేస్ ఉంటుంది, హ్యూజ్ స్పేస్.
ఉమ్, అవును.
ఎనీ ఇప్పుడు మీ ఆఫీస్లో కూడా ఎవరైనా కొత్తగా ఎంప్లాయీ జాయిన్ అయ్యారు అనుకోండి, సో ఆబ్వియస్గా మీరు ఆల్రెడీ ఒక గ్రూప్గా ఉంటారు. ఆ గ్రూప్లో ఆ కొత్త పర్సన్ ఫిట్ అవ్వడానికి టైం పడుతుంది కదా. సేమ్ ఎమ్మెల్యే కూడా అంతే. ఎందుకంటే ఎమ్మెల్యే ఒకటే కాదు కదా, ప్రతి ఊర్లో ఆల్రెడీ ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు చాలా సంవత్సరాలుగా ట్రావెల్ చేసి ఒక ఇద్దరు ముగ్గురుగా గ్రూప్ అయి ఉంటారు ప్రతి ఊర్లో వర్క్ పరంగా. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేకి ఫ్రెష్ గ్రూప్ ఉంటుంది. ఈ గ్రూప్కి ఆ గ్రూప్కి గ్యాప్ ఉంటుంది. స్టేట్లో కావాల్సిన పనులు కానీ, బ్యూరోక్రసీతో చేసుకోవాల్సిన పనులు కానీ, లేదా ఏమైనా కరప్షన్ పరంగా చేయాలనుకున్నప్పుడు కూడా అది చాప కింద నీరులా కాకుండా చాప మీదకి ఎక్కేస్తుంది, అనార్గనైజ్డ్గా అయిపోతుంది అనమాట. పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, ఎనీథింగ్. సో దాని మీద ఇంపాక్ట్ ఎక్కువగా ఉంది ఓవరాల్గా.
Yeah, thank you sir, thank you so much.
Thank you, thank you అండి.